అచ్చులమాల SAMPOORNA RAMAYANAM. ఆ అయోధ్యకు రాజు దశరథ మహారాజు. ఆ ఆయనకు ముగ్గురు భార్యలు. ఈ ఇలలో వెలిసిన శ్రీరామచంద్రుడు. ఈ ఈయనకు తమ్ముళ్ళు ముగ్గురు. ఉ ఉత్తమ ఇల్లాలు సీతాదేవి. ఊ ఊర్మిళ లక్ష్మణుని భార్య మరియు సీతకు చెల్లెలు. అరు ఋషులు వశిష్ఠ విశ్వామిత్రులు గురువులు. ఏ ఎన్నడూ రాముడు తండ్రి మాట జవదాటలేదు. ఏ ఏడేడు పద్నాలుగేండ్లు వనవాసం చేశాడు. ఐ ఐకమత్యంతో వానర మైత్రి చేశాడు. ఓ ఒక్క బాణంతో వాలిని చంపాడు. ఓ ఓపికతో శబరి ఎంగిలి పండ్లు తిన్నాడు. ఓ ఔదార్యంతో అహల్యకు శాప విమోచన చేశాడు. అం అందరితో కలిసి వారధి నిర్మించాడు. అహ అహ అంటూ రావణుని సంహరించాడు.